హాయ్ ఆల్, నేను Jyothi from triple R Embro Solution. మన త్రిబుల్ ఆర్ గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ మషిన్స్ ఉన్నాయన్నమాట. పదండి చూపిస్తాను. ఇక్కడ అన్ని సింగిల్ హెడ్ మషిన్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి సింగిల్ హెడ్ లో క్లాసిక్ మోడల్. దీనికి మనకి ట్వెల్వ్ నీడల్స్ ఉంటుంది. ఈ స్క్రీనింగ్ వచ్చేసి ట్వంటీ బై థర్టీ టూ అనమాట. ఇది వచ్చేసి మనకు బటర్ఫ్లై మోడల్. బటర్ఫ్లై మోడల్ లో మనకి కూడా సేమ్ ట్వెల్వ్ నీడల్స్ ఉంటుంది. స్క్రీనింగ్ వచ్చేసి twenty by thirty two. Just మనకు బాడీ మాత్రం డిఫరెన్స్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పవర్ ప్లస్ అనమాట. దీంట్లో కూడా సేమ్ ట్వెల్వ్ నీడల్స్ ఉంటుంది. స్క్రీనింగ్ వచ్చేసి ట్వంటీ బై థర్టీ టూ ఉంటుంది. సో మనకి బటర్ఫ్లై మోడల్ లో ఇంకా పవర్ ప్లస్ లో మనకి ఫోటో ఆప్షన్ అనేది ఇంక్లూడ్ గా వస్తుంది. క్లాసిక్ మోడల్ లో మనం మనం తీసేసుకోవాలన్నమాట, మనం సపరేట్ గా తీసుకోవాలి. ఆ, ఇది వచ్చేసి మనకి మగ్గం డివైస్ అన్నమాట. అది మనం ఏ మషిన్ కైనా కానీ మనం వేసుకొని ఫిట్ చేసుకొని మనం మగ్గం వేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు వచ్చేసి అండి, ఇది వచ్చేసి మనకు డబుల్ హెడ్ అన్నమాట. దీనికి మనకు ట్వంటీ ఫోర్ నీడిల్స్ ఉంటుంది. ఇది వచ్చేసి స్క్రీన్ వచ్చేసి ట్వంటీ బై ఫార్టీ ఎయిట్ అనమాట. సో మనకి ఏంటంటే సింగిల్ హెడ్ లో మనము వన్ హ్యాండ్ కి వన్ ఎట్ టైమ్ లో మనము డిజైన్ వేసుకోవచ్చు. మన డబుల్ హెడ్ లో అయితే వన్ ఎట్ టైమ్ లో మనం టూ హ్యాండ్స్ కి డిజైన్ వేసుకోవచ్చు అనమాట. దీంతో మనము మగ్గం వర్క్ వేసుకోవచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్ వేసుకోవచ్చు, ఫోటో వర్క్ చేసుకోవచ్చు. ఇంకా చాలా కుర్తీస్ పైన, ఫ్రాక్స్ పైన అబ్బా అసలు చెప్పలేం, ఎన్ని అంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్ కు వెళ్దాం. ఇది మన ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఇక్కడ మనకు కావాల్సిన మషిన్స్ గానీ థ్రెడ్స్ గానీ మటీరియల్స్ ఉంటాయి కదా, మనం తెచ్చి ఇక్కడ పెడతాం అనమాట. చూసారు కదా, ఇవన్నీ కావాల్సిన మటీరియల్స్. ఇక్కడ మనకి పికో మషిన్స్ ఉంటాయి, త్రిబుల్ ఆర్ మిషన్స్ ఉంటాయి, స్టిచ్చింగ్ మషిన్స్ అన్ని ఇక్కడ తెచ్చి మనం పెట్టేస్తాం. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాము, రండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి థ్రెడ్స్ అన్నమాట. ఇవి థ్రెడ్స్. ఇక్కడ మనకు చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. లైక్ మన దగ్గర థ్రెడ్స్ ఉన్నాయి, జరీ థ్రెడ్స్ ఉన్నాయి. రండి చూపిస్తాను. ఇవి బాబిన్ కి సంబంధించి అన్నమాట ఇవన్నీ. ఇవేమో మనకి ఫాల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవి చూసారా అండి, ఇవి మనకి సారీస్ కి, డ్రెస్సెస్ కి, ఇంకా బ్లౌజెస్ కి లట్కన్స్ అంటారు కదా, అవి అన్నమాట ఇవి. చూడండి ఎన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయో చూసారా. ఇక్కడ మనకు కావాల్సిన మటీరియల్స్ అన్నమాట ఇవి. మనం డిజైన్ లెహంగాస్ కానీ హాఫ్ సారీస్ what ever అన్ని చేసుకుని మనకి ఇవన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి పైపింగ్ థ్రెడ్స్, పైపింగ్ కి వాడే థ్రెడ్స్ అన్నమాట ఇవి. గోల్డెన్ కలర్ లో ఉంటుంది చూసారు కదా. మన దగ్గర లూజ్ ఆయిల్ ఉంది. ఇవి వచ్చేసి లూజ్ ఆయిల్, ఎవరికైనా కావాలంటే మనం లూజ్ గా కూడా తీసుకెళ్ళవచ్చు. ఇవి చూసారా అండి, మిర్రర్ అన్నమాట. మిర్రర్ వర్క్ కి కావాల్సిన బిట్స్ ఇవి. కలర్స్ చాలా ఉన్నాయి. కుందన్స్ చూడండి, రెడ్ లో ఉన్నాయి, బ్లూ లో ఉన్నాయి, గ్రీన్ లో ఉన్నాయి. బస్ చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మన దగ్గర. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అన్ని ఏ టు జెడ్ మన త్రిబుల్ ఆర్ లో అన్ని అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. చూసారు కదండి, ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ లోనే వేసిన మగ్గ వర్క్ అన్నమాట. ఇక్కడ ఇంకా ఇవి కూడా చూడండి, చాలా ఉన్నాయి. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. వావ్, ఇది చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉన్నాయో చూస్తున్నారా.
సో ఇంకా మనకి ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇవి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, ఇంకా ఆల్రెడీ రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి, బాగున్నాయి కదా. ఇది మనకి ఫోటో ఫ్రేమ్ కి కావాల్సిన క్లాత్ అన్నమాట. ఇది దీంట్లో మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి, cream, white, blue, black and ఇక్కడ ఇంకా హ్యాష్ కలర్ ఉందన్నమాట. మనకు కావాల్సిన మన హ్యూమన్ the pics ఉంటాయి కదా, మన ఫొటోస్ వేసుకోవచ్చు, దేవుని ఫొటోస్ వేసుకోవచ్చు, ఇంకా చాలా రకాలుగా మన ఫోటో ఫ్రేమ్ కి ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు అన్నమాట.
చూస్తున్నారుగా, మన దగ్గర kundans, beads, materials, elephant cloth, satin, half పట్టు, నీడిల్స్, బాబిన్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారుగా థ్రెడ్స్లో ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో. థ్రెడ్స్లో కూడా స్మాల్ అండ్ బిగ్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి జరీ అన్నమాట. జరీలో కూడా థ్రెడ్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి.
మన త్రిబుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్స్ కి కస్టమర్ వచ్చారు, అది కూడా కర్ణాటక నుంచి. సో వాళ్ళతోని మనం మాట్లాడదాం రండి. హాయ్ సార్, నమస్కారం.
హాయ్ నాన్న, నమస్తే నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగా ఉన్నాము.
బాగున్నారా సార్? మీ పేరేంటి సార్?
మా పేరు విజయ్ కుమార్.
సార్ మేడం మీ పేరు?
పల్లవి,
పల్లవి గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక, బళ్ళారి.
కర్ణాటకలో బళ్ళారి.
బళ్ళారి పక్కన కురుగోడు తాలూక్ హెడ్ క్వార్టర్ ఆడ నుంచి వచ్చినాము.
కురుగోడాని.
ఓకే, సో మా త్రిబుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్స్ గురించి మీకు ఎలా తెలుసు? అంటే ఎలా అప్రోచ్ అయ్యారు?
లే మేము
యూట్యూబ్లో చూసి ఆర్డర్ బుక్
మా మనకి మిషన్ కావాల్సింది.
ఓకే,
అప్పుడు ఏది తెచ్చుకోవాలో తీసుకోవాలని పుడుతుంటే త్రిబుల్ ఆర్ ఏమో మంచిగా ఉంది, ఈ వీడియో చూస్తున్నాను, త్రిబుల్ ఆర్ మంచిగా ఉంది అని అందరూ రివ్యూ చూస్తుంటే ఉంది కదా, అప్పుడు త్రిబుల్ ఆరే తీసుకున్నామని
అంటే ఆల్రెడీ మీరు మషిన్ పర్చేస్ చేసేసారా?
రీసెంట్గా పర్చేస్ చేసాము.
Model
Model triple R butterfly model
butterfly model చూసారు కదండి, బటర్ఫ్లై మోడల్ తీసుకున్నారు, single head. yeah, ఇప్పుడు ఈ స్టోర్ లోకి ఎలా?
single head madam, single head మేడం. ఇప్పుడు అప్పుడు మిషన్ తీసుకున్నప్పుడు మా దగ్గర ఈ డిజైన్స్ కి పట్టు క్లాత్ దొరుకుతుంది, మీకు అన్ని కావాలంటే థ్రెడ్స్ అవి ఇవి దొరుకుతున్నాయి అన్నారు.
అవును
కొన్ని తీసుకున్నాము, కానీ డైరెక్ట్ గా చూస్తే ఇప్పుడు మొబైల్ కింద డైరెక్ట్ గా చూస్తే మంచిదని నిన్న బయలుదేరి ఈ రోజు వచ్చినాము.
అవును చూసారు కదండి, ఫోన్ లో మన కలర్స్ గానీ క్లాత్ గానీ అంత చక్కగా కనిపించదు కాబట్టి కలర్ కాంబినేషన్స్. సో వాళ్ళు డైరెక్ట్ గా మన త్రిబుల్ ఆర్ స్టూడియోకి హైదరాబాద్ లో ఉన్న మూసాపేటలో వచ్చేసి వాళ్ళన్ని డైరెక్ట్ గా చూసి మరి కొనుక్కుంటున్నారు అనమాట. సో ఎలా అనిపిస్తుంది సార్, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? బాగుంది.
బా బాగుంది మేడం, బా బాగుంది.
బాగుందా?
ఈ సర్వీస్ మాత్రం సూపర్.
మా సర్వీసింగ్ ఎలా ఉంది?
నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు ఫోన్లో సారు లక్ష్మీకాంత్ సార్ మనకి ఊరికి ఫోన్ చేసినప్పుడు క- కలిసినప్పుడు ఫస్ట్ డబ్బులు వేయాలా అట్లా అన్నప్పుడు మేము ఏం ఆలోచన చేయలేదు, ఊరికే డబ్బులు వేసినాను.
ఉమ్. ఉమ్. ఆ. ఆ.
తర్వాత ఆలోచన వచ్చింది, ఏమబ్బా వ్యక్తిని చూడలేదు, ఫోన్లో కలిపి అట్లే ఇప్పుడు ఏమేమో ఫ్రాడ్ వస్తున్నాయి కదా అప్- అన్న అన్న టైంలో నేను ఊరికే డబ్బులు వేసేసినాను.
ఉమ్. అవునవును
సార్ కన్నా మనకి ఎంత స్పందించారంటే ఆ బళ్ళారిలో అడిగినాము, ఒక వీక్ అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అన్నారు.
అవును ఉమ్.
కానీ మాకు డబ్బులు వేసిన మూడు రోజులే మిషన్ పంపించినారు మా ఇంటికి.
ఉమ్.
తర్వాత రెండో రోజు మిషన్ వచ్చిన మరునాటి రోజే మా వచ్చి ఇన్స్టాల్ చేసి మాకు డెమో ఇచ్చిపోయినారు.
ఓ, మా వాళ్ళు అక్కడికి వచ్చి ఇన్స్టాల్ చేసి వెళ్ళిపోయారు.
ఆ, ఆ.
చూసారు కదండి, మా త్రిబుల్ అంటే అసలు తగ్గేదే లేదనమాట. ఇంత మంచి హ్యాపీగా ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చి మటీరియల్స్ అన్ని కొనుక్కోవడానికి వచ్చారు. So thank you sir, thank you madam. So మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇక్కడ మనకి అడ్వాన్స్ ఫ్యాషన్ టైలరింగ్ కోర్స్ నేర్పిస్తారు. చూస్తున్నారుగా, అక్కడ ఆఫ్లైన్ క్లాసెస్ నడుస్తున్నాయి అనమాట. చూడండి, ఇక్కడ మనకు three months and six months advance fashion tailoring course నేర్పిస్తారు. మన దగ్గర ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. అక్కడ చూడండి ఒకసారి, అక్కడ ఆఫ్లైన్ క్లాసెస్ ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ సాఫ్ట్వేర్ ట్రైనింగ్ కోర్స్ కూడా నేర్పిస్తారు. చూసారు కదా, వీళ్ళే అనమాట మనకు నేర్పించేది. ఇంకొకటి ఏంటంటే మనకి కస్టమర్ కి కావాల్సిన ఎంబ్రాయిడరీ వర్క్ కానీ, మగ్గం వర్క్ కానీ, ఫోటో ఫ్రేమ్ కి వర్క్ కానీ ఏదైనా కావాలంటే వీళ్ళకి చెప్తే వీళ్ళు మనకి వేసి ఇస్తారనమాట. సో అది మనం కింద వేసుకోవచ్చు, మగ్గం వర్క్ ఇట్లా వేసుకోవచ్చు. సో మన దగ్గర త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మషిన్స్ కాకుండా మన దగ్గర త్రిబుల్ ఆర్ స్టిచింగ్ మషిన్స్ ఉన్నాయి, పికో మషిన్స్ ఉన్నాయి, ఓవర్ లాక్ మషిన్స్ ఉన్నాయి. మన త్రిబుల్ ఆర్ కి వస్తే మీకు కావాల్సిన ఏ టు జెడ్ ప్రొడక్ట్స్ అన్ని ఇక్కడే దొరుకుతాయి అనమాట. సో మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి.